హాయ్ అండి, నేనైతే మరి కొన్ని రోజులుగా ఒక మొక్కను మరి నాటాలనుకుంటున్నానండి. అదైతే నాకు నర్సరీకి వెళ్ళటం కుదరలేదు. నేనైతే అమెజాన్లో బుక్ చేశాను అండి. ఒక చేత్తో నాకు కుదరటం లేదు, కట్ చేసి చూపిస్తాను. కట్ చేసేసానండి. మరి చూద్దాం ఎలాగుందో, ఎంత పెద్ద మొక్కను పంపించారో. మరి వచ్చేసిందండి బయటికి మొక్క. బ్రహ్మ కమలం మొక్క అండి నేను బుక్ చేసింది. ఈ మొక్క అయితే రెండు వందల ఇరవై రూపాయలు తీసుకున్నారండి ఇంత చిన్నదానికి. వచ్చేసిందండి. ఒక చిన్న ఆకు ఒక పెద్ద ఆకు పెట్టారండి వాళ్ళు. మరి ఆకు కట్ చేసినా కానీ మనకి చక్కగా మరి పూలు వస్తాయని చెప్తున్నారు. ఇది మీకు నాటి చూపిస్తానండి. మరి నేనైతే ఇది డైరెక్ట్గా రెండు మొక్కలు ఉన్న వేర్లు, ఈ రెండు వేర్లను ఇవి సగానికి కట్ చేద్దామండి. నేను చాలా వీడియోస్లో చూసినప్పుడు ఈ ఆకులు కూడా వస్తాయని చెప్తున్నారు కాబట్టి ఈ ఆకులకే పిలకల్లాగా వచ్చి పువ్వులు పూస్తాయి కదా మరి అని చెప్తున్నారు కాబట్టి నేను దీన్ని కొన్ని ముక్కలుగా కట్ చేసి చూపిస్తాను. నేనైతే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి కొన్ని. ఆ యొక్క కుండీలో వేసి చూపిస్తాను మీకు ఇది. ఇదిగోండి బ్రహ్మకమలం మొక్క. వాడైతే మరి లీవ్స్ అయితే ఇది పొడవు ఇచ్చాడు అనుకున్నా కానీ ఇది మందంగా ఉందండి. వాడు ఇవ్వటం రెండే ఇచ్చాడు, ఒక పెద్ద ఆకు ఒక చిన్న ఆకు ఇచ్చాడు అన్నమాట. మరి దీన్ని దీన్ని నేను ఇదిగోండి ఆల్రెడీ మట్టి తీసుకున్నానండి రెడీగా. ఇదిగోండి ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి. ఇక్కడ మల్లి చెట్టు ఉందండి. మరి నీటగా ఎక్కువగా ఎండ డైరెక్ట్ తగలకూడదు అంటున్నారు కాబట్టి మల్లి చెట్టు ఇక్కడ ఉంటే బాగుంటుందని వేరే దగ్గర ఉన్నదాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టాను ఈ కుండీ కాడ. దీంట్లో వేయాలనుకుంటున్నానండి ఈ రెండు మొక్కల్లో ఒకటి. ఇదిగోండి నమ్మకంగా పంపించారు కాబట్టి దీంట్లో వేసేసానండి. ఇది ఇక్కడ ఒక మొక్క, దీంట్లో ఇంకో ఆకు కట్ చేసి ఇటువైపు వేసానండి. మరి ఇంకో చిన్న మొక్క ఉండిపోయిందండి నాకు. ఈ మొక్కని వేరే దాంట్లో వేసి చూపిస్తాను మీకు. దీంట్లో నేనైతే ఒక ఆరెంజ్ కలరు, మరి ఇది క్యాటస్ జాతికి సంబంధించింది కాబట్టి దీనికి సపోర్ట్గా ఉంటుందని ఇది ఒకటే పిలక వస్తుందండి. ఈ పిలకలు కట్ చేసుకోవచ్చు. ఇది క్యాటస్ జాతికి సంబంధించింది. ఇది కూడా దీని నిండా ముళ్ళు ఉన్నాయి. అబ్బా చాలా కష్టపడ్డాను. ఈ కొమ్మ విరిసి దీంట్లో గుచ్చాను అన్నమాట. ఈ మొక్క కోసమే నేను ఈ బ్రహ్మకమలం మొక్క కోసమే గుచ్చాను అన్నమాట. ఇది ఎందుకంటే అది ఉండటం వల్ల కొంచెం ఈ మొక్కలు కూడా మరి పెరిగినప్పుడు ఎదురెండ తగిలినా కానీ ఇది కొంచెం సేఫ్గా ఉంటుంది. అందుకని ఇలాగేసానండి. చూద్దాం ఎలాగొస్తుంది. ఇంకో మొక్క కూడా నాటి చూపిస్తాం మీకు. ఇదిగోండి ఈ కుండీలో అయితే పారిజాతం ఉందండి ఆల్రెడీ. ఇది కూడా పచ్చిమిర్చి మనం మనం కట్ చేసి ఒక వీడియో చూపించాము. ఈ పచ్చిమిర్చి మొక్కలు ఆల్రెడీ మరి కాయలన్నీ కట్ చేసాము. ఇది ఇంకా ఎండిపోతే ఒకవేళ బలమే ఇది లాగదు, కానీ చూద్దాం. ఇది కొన్ని రోజుల ఉంచి సపోర్టింగ్ కోసం ఉంటుందని చెప్పేసి నేను అది అలాగ ఉంచేసాను. ఇది కూడా ఎక్కువగా అంత ఎండ వస్తుందండి డైలీ, కానీ అంత ఎండ లేకుండా అంత నీడ లేకుండా ఉంది ఇది కూడా. అందుకని ఇక్కడ ఈ మొక్క నాటాను.
ఇదిగోండి మట్టి అంతా వేసేద్దాం. అమెజాన్లో వచ్చిన మొక్కలు మళ్ళీ ఈరోజు అయితే డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు అండి. మరి చూద్దాం ఎన్ని రోజుల్లో వస్తుందో, ఎంత స్పీడ్గా వస్తుందో. దీనికి మరి డైలీ కూడా వాటర్ అవసరం లేదన్నారు. మరి ఈ మరి మనం ఒకవేళ డైలీ పోయకపోయినా ఈ మొక్కలు పోసిన కొంచెం వాటర్ అడుగున మట్టి ఉంటుంది కాబట్టి ఇది లాక్కోవటానికి ఇది ఈజీగా వాటర్ మరి ఇది అబ్జర్వ్ చేసుకోవటానికి ఉంటుంది కాబట్టి వేద్దాము. ఈ మొక్క ఇంకెన్ని రోజుల్లో వస్తుందో చూద్దాము. త్వరగా పెరగాలనుకుంటున్నాను నేనైతే. ఈ మొక్క త్వరగా పెరగాలి, నాకైతే ఎగ్జైట్మెంట్గా ఉంది ఇది. త్వరగా మొక్క రావాలి, ఫ్లవర్స్ చూడాలని. ఫ్లవర్స్ అయితే నాకు చాలా ఇష్టం అనిపించిందండి. ఎంత చక్కగా ఒక ఏదో ఒక వెలుగులాగండి, ఒక కాంతితో కూడిన ఒక వెలుగులాగా ఉంది. మొక్క నాటాక నీళ్లు పోయాలండి. ఏ మొక్క అయినా కానీ మా నాటిన వెంటనే నీళ్ళు పోయాలి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.